నటుడు Fish Venkat ప్రస్తుతం ప్రాణాలతో పోరాడుతున్నారు. రెండు కిడ్నీలు చెడిపోవడంతో ఆయన బోడుప్పల్లోని ఓ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు. పరిస్థితి మరింత విషమించడంతో ఒక్క కిడ్నీ అయినా మార్చాలని, అందుకు కనీసం యాభై లక్షలు ఖర్చవుతుందన్నారు. కుటుంబం ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడంతో సాయం కోరుతూ అతడి భార్య, కూతురు మీడియా ముందుకు వచ్చారు. ఈ నేపథ్యంలో ఫిష్ వెంకట్కు ఆర్థిక సహాయాన్ని అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చింది. బోడుప్పల్లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న ఫిష్ వెంకట్ను మత్స్యశాఖ, క్రీడలు, పశుసంవర్ధన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పరామర్శించారు. నటుడు Fish Venkat కుటుంబానికి లక్ష రూపాయలు ఆర్థిక సహాయం చేశారు. చికిత్సకు పూర్తి అయ్యే డబ్బు ప్రభుత్వం భరిస్తుందని హామీ ఇచ్చారు. మంత్రి శ్రీహరి వెంట fisheries chairman Mettu Sai Kumar, sports chairman Shivasenareddy కూడా ఉన్నారు.
ఇప్పుడు మీరు ఇక్కడ హాస్పిటల్ చూపించి నిమ్స్లో కూడా మంత్రి గారు మాట్లాడారు. మొత్తం ట్రీట్మెంట్ అయ్యే పూర్తి వ్యవస్థ
వారి దగ్గర నమస్తే అమ్మా, మీరు మాట్లాడండి.
ఉమ్,
మీరు మీరు సమ్మతి అయితే మీకు అయితే అన్నీ మనం చూసుకోవచ్చు, ఎంతైతే అంత చూసుకోవచ్చు, దాని ఇబ్బంది ఏం లేదు.
ఉమ్. పూర్తి వ్యవస్థ మొత్తం అంత మంత్రి గారు దగ్గర తీసుకుంటున్నారు. ఈ రోజు నుంచి అయ్యే మొత్తం ఖర్చు నిమ్స్లో ప్రత్యేకంగా కూర్చోబెట్టి ప్రత్యేక సదుపాయం చేపిస్తారు.
ఏమంటున్నారు ఇక్కడ డాక్టర్ సాబ్ ఎక్కడున్నారు?
Sir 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 sir
doctor గారు
అవును.
కాళ్ళకు రెండు ఇన్ఫెక్షన్ వచ్చినాయి సార్ మళ్ళీ. ఫస్ట్ ఒకసారి వచ్చినాయి one year back. So infection వల్ల కిడ్నీ దెబ్బతిన్నాయి. ఫస్ట్ ఇక్కడ వచ్చింది, తర్వాత ఈ కాలుకి ఇప్పుడు వచ్చింది సార్. ప్రజెంట్ కొంచెం రికవరీ ఉంది. మొన్నటిదాకా అన్కాన్షియస్ ఉండే sir, three four days ventilator మీద ఉండే. Just last twenty four hours కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. రెగ్యులర్ డయాలసిస్ సార్. ఇంకో వీక్లీ టూ టైమ్స్ డయాలసిస్.
నటుడు Fish Venkat ప్రస్తుతం ప్రాణాలతో పోరాడుతున్నారు. రెండు కిడ్నీలు చెడిపోవడంతో ఆయన బోడుప్పల్లోని ఓ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతూ ఉన్నారు. పరిస్థితి మరింత విషమించడంతో ఒక కిడ్నీ అయినా మార్చాలని, అందుకు కనీసం యాభై లక్షలైనా ఖర్చు అవుతుందన్నారు డాక్టర్లు. కుటుంబ ఆర్థిక పరిస్థితి బాగాలేకపోవడంతో సాయం కోరుతూ అతడి భార్య, కూతురు మీడియా ముందుకొచ్చారు.
వారి దగ్గర నమస్తే అమ్మా, మీరు మాట్లాడండి.
ఈ నేపథ్యంలో ఫిష్ వెంకట్కు ఆర్థిక సహాయాన్ని అందించేందుకు తెలంగాణ ప్రభుత్వం ముందుకొచ్చింది.
మీరు మీరు సమ్మతి అయితే మీకు అయితే అన్నీ మనం చూసుకోవచ్చు, ఎంతైతే అంత చూసుకోవచ్చు, దాని ఇబ్బంది ఏం లేదు.
పూర్తి వ్యవస్థ మొత్తం అంత మంత్రి గారు దగ్గర తీసుకుంటున్నారు. ఈ రోజు నుంచి అయ్యే మొత్తం ఖర్చు నిమ్స్లో ప్రత్యేకంగా కూర్చోబెట్టి ప్రత్యేక సదుపాయం చేపిస్తారు.
ఏమంటున్నారు ఇక్కడ డాక్టర్ సాబ్ ఎక్కడున్నారు?
sir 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 sir.
doctor గారు.
కాళ్ళకు రెండు ఇన్ఫెక్షన్ వచ్చినాయి సార్ మళ్ళీ. ఫస్ట్ ఒకసారి వచ్చినాయి one year back. So infection వల్ల కిడ్నీ దెబ్బతిన్నాయి. ఫస్ట్ ఇక్కడ వచ్చింది, తర్వాత ఈ కాలుకి ఇప్పుడు వచ్చింది సార్. ప్రజెంట్ కొంచెం రికవరీ ఉంది. మొన్నటిదాకా అన్కాన్షియస్ ఉండే sir, three four days ventilator మీద ఉండే. Just last twenty four hours కొంచెం ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది.
బోడుప్పల్లోని ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న Fish Venkat మత్స్యశాఖ, క్రీడలు, పశుసంవర్ధక శాఖ మంత్రి వాకిటి శ్రీహరి పరామర్శించారు. నటుడు Fish Venkat కుటుంబానికి లక్ష రూపాయల ఆర్థిక సహాయం చేశారు. చికిత్సకు పూర్తయ్యే డబ్బు ప్రభుత్వం భరిస్తుందని హామీ ఇచ్చారు. మంత్రి శ్రీహరి వెంట fisheries chairman Mettu Saikumar, sports chairman Sivasenareddy కూడా ఉన్నారు.
నమస్తే అమ్మా, మీరు మాట్లాడండి. మీరు మీరు సమ్మతి అయితే మీకు అయితే అన్నీ మనం చూసుకోవచ్చు. ఎంతైతే అంత చూసుకోవచ్చు, దాని ఇబ్బంది లేదు.
పూర్తి వ్యవస్థ మొత్తం అంత మంత్రి గారి దగ్గర చూసుకుంటున్నారు. ఈ రోజు నుంచి అయ్యే మొత్తం ఖర్చు నిమ్స్లో ప్రత్యేకంగా కూర్చోబెట్టి ప్రత్యేక సదుపాయం
ఏమంటున్నారు? ఇక్కడ ద్రాక్ష పెట్టున్నారు.
Sir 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 కాళ్ళకు రెండు ఇన్ఫెక్షన్ వచ్చినాయి సార్ మళ్ళీ.
అటు.
ఫస్ట్ ఒకసారి వచ్చినాయి one year back. So infection.